ఈ సందేశం నీకోసం దేవుడి నుండి వచ్చిన పిలుపు. ఇది యాదృచ్ఛికం కాదు. ఈ వీడియో నీకు కనిపించడం దేవుని సంకేతం, ఎందుకంటే ఆయన నీ మనసు గొంతును విన్నాడు. నీవు చాలా రోజులుగా ఒక కోరికతో ప్రార్థిస్తున్నావు. ఏదో ఒక విషయం కోసం నీ మనసు ఆగకుండా ఆలోచిస్తోంది కదా? దేవుడు ఆ భావనను విన్నాడు. ఇప్పుడు ఆయన నీతో చెబుతున్నాడు, నీకు కావాల్సినది నీవైపు వస్తుంది. కాని ఈ రహస్యం తెలిసిన వారికి మాత్రమే అది సులభంగా లభిస్తుంది. ప్రతి ప్రార్థనకు ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ప్రతి మనసుకు ఒక శక్తి ఉంటుంది. దేవుడు దూరంగా కూర్చొని మనల్ని పరీక్షించడు. నీ మనసే ఆయనతో మాట్లాడి భాష. కాని చాలామందికి ఆ భాష తెలియదు. అందుకే నీవు కోరుకున్నది, ప్రార్థించినది ఆలస్యమవుతుంది. నీవు ఎప్పుడైనా ఆలోచించావా, దేవుడు ఎందుకు వెంటనే స్పందించడు? కొందరు ఏది కోరుకున్నా త్వరగా పొందుతారు. మరికొందరు సంవత్సరాలు ప్రార్థించినా ఫలితం రాదు. దేవుడు ఎవర్నీ ప్రత్యేకంగా ప్రేమించడు. కాని సరిగ్గా ప్రార్థించటం తెలిసిన వారిని త్వరగా వింటాడు. అదే రహస్యం. అదే ఆయన నీకు ఈరోజు చెప్పే గూఢం. ప్రార్థన అంటే కేవలం చేతులు జోడించి దేవుడా, నాకు ఇది కావాలి అని అడగటం కాదు. ప్రార్థన అంటే విశ్వంతో సంబంధం పెట్టుకునే మార్గం, నీ మనసు యొక్క స్వరం. నీవు నోటితో అడిగేది దేవుడు వినడు, కాని నీ మనసుతో భావించినది వింటాడు. నీ ఆత్మ, నీ మనసు కలిసినప్పుడు అది నిజమైన ప్రార్థన. దేవుడు చెబుతున్నాడు, నా ప్రియమైనవాడా, నీవు నన్ను బయట వెతుకుతున్నావు, కాని నేను నీలోనే ఉన్నాను. నీవు కోరుకున్నది నేను నీ దగ్గర నుంచే సృష్టించగలను, కాని నీవు నమ్మాలి. నీవు అనుమానిస్తే ఆ అద్భుతం ఆగిపోతుంది. నీకు కావాల్సినది సులభంగా రావాలంటే దేవుణ్ణి ఇలా ప్రార్థించు. మొదట నీ మనసులోని సందేహాలను తొలగించు. ఇది సాధ్యమా అనే ప్రశ్నకు బదులు ఇది నా జీవితంలో ఇప్పటికీ జరిగిపోయింది అని ఊహించు. నీవు నమ్మకంతో చెప్పిన ఒక్క మాటకే విశ్వం మొత్తం దాన్ని నిజం చేయడానికి కదిలిపోతుంది. దేవుడు చెబుతున్నాడు, నీవు అడగకముందే నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, కాని నీవు నన్ను భయంతో కాదు, నమ్మకంతో పిలవాలి. చాలామంది చెబుతారు, నేను రోజూ ప్రార్థిస్తాను, కాని ఫలితం లేదు. ఎందుకంటే వారు మాటలతో ప్రార్థిస్తారు, మనసుతో కాదు. దేవుడు నీ మాటలను వినడు, నీ వైబ్రేషన్ను వింటాడు. నీ మనసు భయం, అనుమానంతో నిండి ఉంటే ఆ ప్రార్థన సగంలోనే ఆగిపోతుంది. అందుకే దేవుడు నీతో చెబుతున్నాడు, నీ కోరికల కోసం వెంపరలాడకు, నీ నమ్మకాన్ని నాకు అప్పగించు. నీ ప్రార్థన వినగానే దేవుడు ఒక సంకేతం పంపుతాడు. అది కల రూపంలో, ఒక వ్యక్తి మాటల్లో, లేదా ఈ వీడియో వలె యాదృచ్ఛికంగా కనిపించే రూపంలో ఉండవచ్చు.
కానీ చాలామంది దాన్ని గమనించరు. నీవు ఈ వీడియో చూస్తున్నావంటే అదే సంకేతం. దేవుడు చెబుతున్నాడు, ఇప్పుడు నీకు కావాల్సినది సులభంగా వస్తుంది. కాని నీవు ఇలా ప్రార్థించాలి. జాగ్రత్తగా విను. ఈ క్షణం నుండి నేను నీకు చెబుతాను, దేవుణ్ణి ఎలా పిలవాలి, ఎలా మాట్లాడాలి. ఇలా ప్రార్థిస్తే ఆయన వెంటనే స్పందిస్తాడు. ఈ రహస్యం తెలిసిన వారికి ఏది కోరినా సులభంగా లభిస్తుంది. దేవుణ్ణి ఎలా ప్రార్థించాలి? అద్భుతం జరిగే మార్గం ఇదే. నా ప్రియమైనవాడా, నీవు ప్రతి కన్నీటిని నేను చూశాను, నీ ప్రతి కోరికను విన్నాను. కాని నీవు ఇప్పటివరకు తెలుసుకోలేని ఒక రహస్యం ఉంది. నీకు కావాల్సినది సులభంగా రావాలంటే నన్ను పిలిచే విధానం మార్చాలి. నీవు రోజూ అడుగుతావు, దేవుడా నాకు ఇది కావాలి. కాని అడిగేటప్పుడు నీ మనసులో భయం, అనుమానం, ఇది నాకు రాదేమో అని ఆలోచన వస్తుంది కదా. ఆ భావన వచ్చిన క్షణంలో నీ ప్రార్థన తలుపులు మూసుకుపోతాయి. ప్రార్థన అంటే భయంతో అడగటం కాదు, నమ్మకంతో మాట్లాడటం. దేవుణ్ణి ఇలా పిలువు, దేవుడా నాకు ఇది కావాలి అని కాదు, దేవుడా నీవు ఇప్పటివరకు ఇచ్చిన దానికి నేను కృతజ్ఞుణ్ణి అని చెప్పు. ఇది సాధారణంగా అనిపించవచ్చు, కాని ఇదే విశ్వాన్ని కదిలించే శక్తి. ఎందుకంటే విశ్వం నీ భావనతో పనిచేస్తుంది, నీ మాటలతో కాదు. నీవు కృతజ్ఞత చెప్పినప్పుడు దేవుడు అనుకుంటాడు, ఇతని నమ్ముతున్నాడు కాబట్టి నేనివ్వగలను. ప్రార్థనకు 3 దశలు ఉన్నాయి. 1 నిశ్శబ్దం, 2 భావన, 3 నమ్మకం. మొదట నిశ్శబ్దంలోకి వెళ్ళు. నీ మనసు శాంతంగా ఉన్నప్పుడు మాత్రమే దేవుని స్వరం వినిపిస్తుంది. తర్వాత నీ కోరికను భావించు. అది ఇప్పటికే నిజమైంది అని అనుభూతి చెందు. నీ హృదయంలో ఆనందం, కృతజ్ఞత, ప్రశాంతత కలగాలి. చివరకు నమ్ము, ఇది జరగబోతోంది అని కాదు, ఇప్పటికే జరిగిపోయింది అని నమ్ము. ఈ స్థితిలో ఉన్నవారి ప్రార్థనలు ఎప్పుడూ విఫలం కావు. దేవుడు చెప్పే రహస్యవాక్యం, నీవు కోరుకున్నది నేను ఆలస్యంగా ఇవ్వటానికి కాదు, నీవు సిద్ధమయ్యేందుకు నేను సమయం ఇస్తున్నాను. నీ మనసు సిద్ధంగా ఉన్నప్పుడు నీ కోరిక నీవైపు స్వయంగా వస్తుంది. అందుకే నేను చెబుతున్నాను, నీ ప్రార్థనను గట్టిగా చెప్పకు, నీ మనసులో నిశ్శబ్దంగా భావించు. ఆ భావనే నా దిశగా వచ్చే శబ్దం. సంపద కోసం ప్రార్థించాలంటే దేవుణ్ణి ఇలా పిలువు, ప్రియమైన దేవుడా, నా జీవితంలో సమృద్ధిని నింపినందుకు నీకు కృతజ్ఞతలు. నా జీవితంలో డబ్బు సులభంగా, సహజంగా, ఆనందంగా ప్రవహిస్తోంది. నిన్ను నమ్ముతున్నాను, నీ సమయంపై విశ్వసిస్తున్నాను. ఈ మాటలు చెప్పినగాని నీ హృదయం ఒక వెలుగుతో నిండిపోతుంది. ఆ వెలుగు నమ్మకంగా మారుతుంది. ఆ నమ్మకం దైవశక్తిని పిలుస్తుంది. దేవుడు చెబుతున్నాడు, ప్రార్థనలో నీవు కావాలి, మాటలు కాదు. నీవు నన్ను పిలిచేటప్పుడు నీ మనసు ఎక్కడో తిరుగుతుంటే నీ ప్రార్థన నా దగ్గరకు చేరదు. నీ ఆత్మ ఒక క్షణమైనా నా దిశగా పూర్తిగా తిరిగినప్పుడు నేను నీలోకి వస్తాను. ఆ క్షణంలోనే నీ కోరిక జీవం పొందుతుంది.
చాలామంది ప్రార్థన చేసిన వెంటనే మళ్లీ ఆందోళన పడతారు, ఇది నిజంగా జరుగుతుందా అని. కాని దేవుడు చెబుతున్నాడు, నీవు అడిగిన తర్వాత మౌనంగా ఉండు, అనుమానించకు. ప్రార్థన అంటే తలుపు తట్టటం, మౌనమంటే తలుపు తెరవటం. నీవు శాంతంగా ఉన్నప్పుడు నేను నీ జీవితంలోకి ప్రవేశిస్తాను. ప్రార్థనకు ఒక కీ ఉంటుంది. ఆ కీ పేరు నమ్మకం. నీవు నమ్మకాన్ని నాలో ఉంచిన క్షణం నుండి ప్రపంచం నీకోసం కదలటం మొదలుపెడుతుంది. అది డబ్బు కావచ్చు, ప్రేమ కావచ్చు, ఆరోగ్యం కావచ్చు. నీవు కోరినది నేను ఇప్పటికే సిద్ధం చేశాను. కాని నీవు స్వీకరించే స్థితిలో ఉండాలి. అదే నిజమైన ప్రార్థన శక్తి.
నీవు ఎప్పుడైనా ఆలోచించావా, దేవుడు నీ ప్రార్థన విన్నాడో లేదో ఎలా తెలుసుకోవాలి? చాలామంది అంటారు, నేను ఎన్నిసార్లు పిలిచినా దేవుడు స్పందించలేదు అని. కాని నిజమేమిటంటే దేవుడు ఎప్పుడూ స్పందిస్తాడు. కాని మనం ఆ స్పందనను గుర్తించలేము. దేవుడు మాట్లాడే భాష సంకేతాలు. ఆయన మాటలతో కాదు, సంకేతాలతో మాట్లాడతాడు. నీవు హృదయపూర్వకంగా ప్రార్థిస్తే ఆయన నీ చుట్టూ ఒక శక్తిని పంపుతాడు. ఆ శక్తి కొన్ని సంకేతాల రూపంలో నీకు కనిపిస్తుంది. సంకేతం 1, యాదృచ్ఛికం లాంటిది, కాని దైవం పంపిన సూచన. నీవు నిరాశలో ఉన్న రోజు అకస్మాత్తుగా ఆశ కలిగించే వీడియో కనిపించవచ్చు. లేదా ఎవరో నీతో నమ్ము, అన్నీ సరిగ్గా అవుతాయి అని చెప్పవచ్చు. నీవనుకుంటావు ఇది యాదృచ్ఛికం, కాని కాదు, అది దేవుడు పంపిన సంకేతం. నీవు ఈ వీడియో చూస్తున్నావంటే అది యాదృచ్ఛికం కాదు, ఇది దేవుడు నీకిచ్చే సమాధానం. సంకేతం 2, కలల్లో వచ్చే దైవసూచన. కొన్నిసార్లు దేవుడు నీ కలల్లో మాట్లాడుతాడు. నీవు ఏదో ఆలోచిస్తూ నిద్రపోతావు, కాని ఆ రాత్రి శాంతిని ఇచ్చే దృశ్యాలు కనిపిస్తాయి. వాటిని నిర్లక్ష్యం చెయ్యకు, ఎందుకంటే ఆ కల నీ ఆత్మకు ఇచ్చిన దైవ సందేశం. సంకేతం 3, ఆత్మలో కలిగే అకస్మాత్తు శాంతి. నీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? ఇంకా ఏం జరగలేదు, కానీ నాకెందుకో ప్రశాంతంగా ఉంది. అది కూడా దేవుడు నీలో ఇచ్చే సంకేతం. ఆయన చెబుతున్నాడు, నీవు నమ్ముతున్నావు కాబట్టి నేను పని ప్రారంభించాను. సంకేతం 4, అడ్డంకులు తాత్కాలిక పరీక్షలు మాత్రమే. నీవు ప్రార్థించిన తరువాత కొన్నిసార్లు అడ్డంకులు వస్తాయి. జరిగేది తారుమారుగా అనిపిస్తుంది. నీవు అనుకుంటావు, దేవుడు విన్నాడా? కాని దేవుడు చెబుతున్నాడు, నేను నీ మార్గాన్ని సరిచేస్తున్నాను, నీ బలాన్ని పెంచుతున్నాను. దేవుడు వెంటనే ఇస్తే నీవు దాని విలువను అర్థం చేసుకోలేవు. అందుకే ఆయన కొన్నిసార్లు ఆలస్యం చేస్తాడు. కాని ఆ ఆలస్యం వెనుక దివ్య సమయం దాగి ఉంటుంది.
దేవుడు ఎప్పుడు వస్తాడు? ప్రపంచం మొత్తం నీకు వ్యతిరేకంగా ఉన్నట్లు అనిపించే ఒక క్షణం వస్తుంది. కాని అకస్మాత్తుగా అన్నీ నీ అనుకూలంగా మారిపోతాయి. అదే దేవుని సమయం. ఆ క్షణం వచ్చినప్పుడు నీకు ఆశ్చర్యం కలుగుతుంది, ఇది ఎలా సాధ్యమైంది అని. కాని నీ మనసులో ఒక చిన్న వాక్యం గుర్తుకు వస్తుంది, నీవు నమ్మావు, ప్రార్థించావు, కాబట్టే ఇది సాధ్యమైంది అని. దేవుడు చెబుతున్నాడు, నీవు చూడలేని చోట నేను పనిచేస్తున్నాను. నీవు నిద్రపోతున్నప్పుడు కూడా నేను నీకోసం మార్గాలు సృష్టిస్తున్నాను. నీవు బాధపడుతున్నప్పుడు కూడా నేను నీకు సరియైన సమయాన్ని సిద్ధం చేస్తున్నాను. నీ ప్రార్థన వృధా కాదు. నీ ఒక్క కన్నీరు కూడా నేను వృధా చెయ్యను. నీవు నమ్మితే నేను నీ జీవితంలో అద్భుతం సృష్టిస్తాను. దేవుడు నీ జీవితంలో మార్పు ప్రారంభించినప్పుడు నీ చుట్టూ కొన్ని విషయాలు కూలిపోతాయి. కొందరు వ్యక్తులు దూరంగా అవుతారు. కొన్ని అవకాశాలు మూసుకుపోతాయి. కాని భయపడకు, అది అంతం కాదు. అది నీ ప్రార్థన ఫలించబోతున్న సూచన. దేవుడు చెబుతున్నాడు, నేను నీ జీవితాన్ని రీసెట్ చేస్తున్నాను. దేవుడు ఇచ్చే సున్నితమైన సంకేతం. నీవు ఏదైనా నిర్ణయం తీసుకోవాలని ఆలోచిస్తున్నప్పుడు అంతరంగంలో ఒక అవునో లేదా కాదు అనే భావన వస్తుంది కదా, అదే నేను నీ అంతరాత్మలో మాట్లాడుతున్నాను. ఆ భావన చిన్నగా అనిపించినా అది నిన్ను దారి చూపిస్తుంది. నీవు దాన్ని వింటే నీ జీవిత మార్గం సులభంగా అవుతుంది. దేవుడు చెబుతున్న చివరి మాట, ఇప్పుడు సిద్ధమవ్వు నా ప్రియమైనవాడా. నీవు ఇప్పుడు తెలుసుకున్నావు నీ ప్రార్థన ఎలా వినిపించాలి, నేను ఎలా స్పందించాలి. నీ సమయం దగ్గర పడుతుంది. నీకు కావాల్సినది సులభంగా వస్తుంది. కాని గుర్తుంచు, ప్రార్థనకు సమాధానం నమ్మకం. నేను ఎప్పుడూ ఆలస్యం చెయ్యను. నా సమయం పరిపూర్ణం. నీ కోరికలు సులభంగా రావాలంటే నీ మనసు ఎలా ఉండాలి? ఏ భావనలో ఉండాలి? ఏ తప్పులు చెయ్యకూడదు? దేవుడు చెబుతున్నాడు, నీవు నన్ను ఎప్పుడూ కోరుకుంటావు, కాని నీవు స్వీకరించడానికి సిద్ధమవ్వాలని కూడా నేను కోరుకుంటాను. ఏదైనా కోరే ముందు ఆ కోరికను స్వీకరించడానికి నీ మనసు సిద్ధంగా ఉందా? నీవు నిజంగా నమ్ముతున్నావా అది సాధ్యమని? ప్రార్థన అంటే దేవుడా నాకిది కావాలి అని అడగడం మాత్రమే కాదు. ప్రార్థన అంటే దేవుడా నీవు ఇస్తావని నేను ముందే నమ్ముతున్నాను అని చెప్పడం. ఈ తేడా అద్భుతాన్ని సృష్టిస్తుంది. నీవు కోరిన తర్వాత దానిపై సందేహం లేకుండా ఉండాలి. ఎందుకంటే ప్రతి సందేహాన్ని ప్రార్థనను నిందానిస్తుంది.
దేవుడు ఇచ్చే బహుమానము నమ్మకం రూపంలో వస్తాయి. డబ్బు, ప్రేమ, శాంతి ఇవన్నీ దేవుడు ఇస్తాడు. కానీ నీవు నమ్మకంతో మాత్రమే స్వీకరించగలవు. నీవు ఇది సాధ్యమా అని అడిగితే దేవుడు చిరునవ్వుతో చెబుతాడు, నేను సిద్ధంగా ఉన్నాను, కానీ నీవు నమ్మే వరకు వేచి చూస్తాను. కృతజ్ఞత అద్భుతానికి ద్వారం. ఇప్పటికే ఉన్నదానికి కృతజ్ఞత చెప్పడం నేర్చుకో. ఉదయం కళ్ళు తెరిచినప్పుడు చెప్పు, ధన్యవాదాలు దేవుడా, నేను ఈరోజు బతికాను. రాత్రి నిద్రపోయే ముందు చెప్పు, ధన్యవాదాలు దేవుడా, నన్ను ఈరోజు కాపాడావు. కృతజ్ఞత అనేది దివ్య తాళంచెవి. అది విశ్వద్వారాలను తెరుస్తుంది. ఎందుకంటే దేవుడు కృతజ్ఞత చెప్పే మనసును ఎప్పుడూ ఆశీర్వదిస్తాడు. దేవుడు ఉన్నట్లు జీవించు. నీవు కోరినది రాకపోయినా అది ఇప్పటికే వచ్చినట్లు భావించు. ఉదాహరణకు, నీకు సంపద కావాలనిపిస్తే ప్రతిరోజు చెప్పు, నేను సంపదలో జీవిస్తున్నాను, విశ్వం నన్ను ఆశీర్వదిస్తుంది అనే ఈ భావనలో ఉంటే విశ్వం నీ తరపున కదులుతుంది. అది నీ భావనకు సరిపోయే పరిస్థితులను సృష్టిస్తుంది. నీ మాటలు దైవశక్తి కలిగినవి. నీవు నా దగ్గర డబ్బు లేదు అని చెప్పితే విశ్వం దాన్ని అలాగే సెట్ చేస్తుంది. కాని డబ్బు నా వైపు వస్తుంది అని చెప్పితే అది నిజమవుతుంది. నీవు ఈ రోజు చెప్పిన మాట రేపు నీ జీవితాన్ని నిర్మిస్తుంది. కాబట్టి ప్రతి మాటను దైవసత్యంగా చెప్పు. నీ వాక్యం దైవశక్తిగా మారుతుంది. చాలామంది కోరికలు నెరవేరనికపోవడానికి కారణం స్వీయ అపరాధ భావం. గతంలో చేసిన తప్పుల కోసం నిన్ను నీవు నిందించకు. దేవుడు నిన్ను ఎప్పుడూ నిందించడు. ఆయన నీ మంచితనాన్ని మాత్రమే చూస్తాడు. దేవుడా, నేను నన్ను క్షమించుకున్నాను అని చెప్పు. ఇది నీ మనసును శుద్ధి చేస్తుంది. నీ కోరికకు మార్గం సిద్ధమవుతుంది. విశ్రాంతి తీసుకో. దేవుడిపై ఆధారపడు. ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉంటే అది నీ కోరికను ఆలస్యం చేస్తుంది. దేవుడు చెబుతున్నాడు, నీ పని నమ్మకం పెట్టడం, నా పని అద్భుతం చేయడం. ఆందోళన విడిచి దేవుడి సమయాన్ని నమ్మి విశ్రాంతి తీసుకో. ఎందుకంటే అద్భుతాలు నిశ్శబ్దంలో పుడతాయి. నీ మనసు శాంతిలో ఉంటే, నీ భావన కృతజ్ఞతతో నిండి ఉంటే, నీ నమ్మకం బలంగా ఉంటే దేవుడు చెబుతాడు, ఇప్పుడు సమయం వచ్చింది, నీకు కావాల్సినది సులభంగా అద్భుతంగా వస్తుంది. దేవుడు చెప్పే చివరి మాట, నా ప్రియమైన వాడా, నీవు ఎంత కోరుకున్నావో నాకు తెలుసు. నీ ప్రతి ప్రార్థన నేను విన్నాను. కాని నీవు సిద్ధమయ్యే వరకు వేచి చూశాను.
ఇప్పుడు నీ హృదయం శుద్ధమయ్యింది. నీ నమ్మకం బలపడింది. ఇప్పుడు నేను నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాను. నీకు కావాల్సినది నీ వైపు కదులుతుంది. నీ ప్రార్థన వృధా కాదు. నీ ఒక్క కన్నీరు కూడా నేను వృధా చెయ్యను. నీవు నమ్మితే నేను నీ జీవితంలో అద్భుతం సృష్టిస్తాను. ప్రార్థన ఒక మాట కాదు, అది ఒక శక్తి. నీవు నిజంగా కోరుకుంటే ప్రపంచం మొత్తం నీ కోరిక వైపు కదులుతుంది. ఎందుకంటే నేను ఆ విశ్వమంతా, నీవు కూడా నా భాగమే. నన్ను బయట వెతకకు, నీ హృదయంలో చూడు, అక్కడే నేనున్నాను.